హాయ్ హలో అండి, welcome back to my channel Priya Uday Stories. మేము ఇప్పుడు నిన్నైతే కార్ కొన్నాం కదా, దానికి పూజ చేయించడానికి అయితే వెళ్తున్నాం. చూడండి రీతు ఎంత అందంగా తయారైందో. నైస్. నేను నువ్వు కూడానా బాగా రెడీ అయినావు కదా నాన్న.
కార్ పూజ చేయించడానికి అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా కన్నమ్మ అయితే మా మామయ్య దగ్గర కూర్చుంది. చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో మా మామయ్య దగ్గర. ఇంకా చూస్తుంది వెనకాలకి ఎవరెవరు ఉన్నారు ఏంటేంటి అని చెప్పేసి చూస్తుంది ఇక్కడ. సో ఇది రీతు తీసిన వీడియో. అక్కడ మధ్యలో Shamshabadలో అయితే ఆగి ఆ గబ్బర్ ఏదో పూజకు సంబంధించిన వస్తువులు తీసుకునేది ఉంటే ఆయన తీసుకుంటూ తీసుకున్నాడు. మా కన్నమ్మ మాత్రం చాలా అమాయకంగా చూడండి వాళ్ళ తాతతోనైతే ఆడుకుంటుంది. ఎంత క్యూట్గా చూస్తుంది చూడండి. అక్కడ నేను ఉన్నానా లేదా అని చెప్పేసి తొంగి తొంగి మరీ చూస్తుంది.
నన్ను చూస్తున్నావు, ఇక్కడే ఉన్నా బేటా, ఇక్కడే ఉన్నా.
శారీస్ వేసుకున్నాక అంత మంచి రెడీ అయ్యాక వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే కంపల్సరీ కదా. సో అందుకే మేము మీడియా ఇక్కడ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. రీతు, నేను, మల్లిక ఇలా సెల్ఫీ వీడియో అయితే అలా సరదాగా తీసుకుంటున్నాము వెళ్ళేంత వరకు టైం పాస్ అవ్వడానికి. మాకైతే సిద్ధులగుట్ట టెంపుల్ అయితే చాలా దగ్గర, only fifteen to twenty minutes మాత్రమే పడుతుంది. ఇదైతే సిద్ధులగుట్ట టెంపుల్ ఎంట్రన్స్. ఈ టెంపుల్ లొకేషన్ కానీ చుట్టుపక్కల కానీ చూసారంటే మనకైతే ఒక మూవీ అయితే గుర్తొస్తుంది. అదేంటో కాదు, జయం. ఎందుకంటే ఫేమస్ సాంగ్ రాను రానంటూనే చిన్నదో ఆ సాంగ్ ఇక్కడే తీశారు. అండ్ ఇంకా అదే కాదు, ఇంకా చాలా మూవీ సాంగ్స్ అండ్ షూటింగ్స్ ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ప్రతి మండే వచ్చి శివుడిని దర్శించుకుంటూనే ఉంటారు. అండ్ ఇది చాలా మహిమల గల దేవుడు. అండ్ మండే రోజు అయితే అసలు ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉంటారు మొత్తము. పూజ చేయించుకునే ముందు దేవుడిని దర్శించుకోవాలి కాబట్టి దర్శించుకోవడానికి పైకైతే వెళ్ళిపోతున్నాము.
అయం ముహూర్తాది సుముహూర్తోస్తు.
గైస్ ఇక్కడైతే అన్నప్రాసన అయితే జరుగుతుంది. సో ఆ పంతుల కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాము. మా బిడ్డ చూడండి, మా బిడ్డది సూపర్గా ఆడుకుంటుంది. బుడ్డికి ఎంజాయ్ చేస్తుంది బుడ్డిది బాగా. సో వెయిట్ చేస్తున్నాం. మా మామయ్య అక్కడ వెయిట్ చేస్తున్నాడు. అయిపోయాక చూస్తాం.
ఇదైతే సిద్ధులగుట్ట అని చెప్పేసి. దా ఇట్రా, దా ఇట్రా నన్ను దా దా పొట్టమ్మా, కమ్ కమ్ కమ్. అమ్మా డాడీకి చూపెట్టాలా? డాడీ చూస్తావా? డాడా ఓ డాడా వచ్చిండు. డాడా డాడీ అనగానే చూస్తుంది. మొత్తం సిద్ధులగుట్ట ఏరియా. Shamshabad ఉన్న వాళ్ళకైతే చాలా తెలుస్తుంది. పొట్టమ్మా Shamshabad లో ఉన్న వాళ్ళకైతే ఏరియా బాగా తెలుస్తుంది. సిద్ధులగుట్ట ఫేమస్ అండి. అయ్యో
ఎందుకు మమ్మీ సిద్ధులగుట్ట చాలా ఫేమస్
ఎందుకు ఫేమస్ అంటే వెల్స్, ఇక్కడ వెల్స్ అంటే నాకు కూడా తెలియదు అంత, నాకు స్టోరీ నాకు కూడా తెలియదు.
అంటే? యూట్యూబ్లో ఒకటి చూడాలి.
చూడాలి. డాడీకి సిద్ధు అని పేరు ఎట్లా వచ్చింది చెప్పు?
పెడితే
కాదు, సిద్ధులగుట్టలో చేపించారు గుండు, అందుకే సిద్ధు అని పేరు వచ్చింది. అవును, ఇక్కడ మొక్క తీర్చుకున్నారు, అందుకే పేరు వచ్చింది. బాగుందా పేరు? నీకు కూడా తెలియదా మల్లిక ఇది? అందుకే వచ్చింది. మా మల్లిక చూడండి బ్లాగ్ తీసుకుంటుంది.
ఇటు
ఎందుకు వచ్చినావు మల్లిక గుడికి ఇప్పుడు సడన్గా?
అది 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 అల్లా దిగండి, అక్కడ బండి కనిపిస్తుంది, ఇటు రావాలి.
నువ్వు చూపెట్టాలి చేత్తో,
అల్లా దిగండి, అక్కడ బండి కనిపిస్తుందా? జూమ్ చేస్తే కారు
ఇంకా చేత్తో జూమ్ చేయాలి. తారు
అది.
ఆ బండి పూజ కోసం వచ్చినాం, వాహన పూజ కోసం వచ్చినాం.
వాహన పూజ కోసం వచ్చామన్నమాట. సిద్ధులగుట్ట సిద్ధులగుట్ట టెంపుల్కి వచ్చాము. నువ్వు ఈ మధ్య ఎందుకు ఏడుతున్నావు? మీ నాన్నకేం.
ఉదయ్ కుమార్ నామస్యం, ప్రియాంక నామస్యం, రాఘవేంద్ర నామస్యం, మల్లిక నామస్యం, రియాన్స్ నామస్యం, హితాంశ నామస్యం, మహాకుటుంబానాం సపరివారాణం.
నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వదో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషాం ఇందవరశ్యామో. అద్దం ఎర్రగైతుంది మీరు పెడితే. పైన ఈ రెండింటి దగ్గర చుక్క చుక్క చుక్కింది చూడండి.
ఒక్క నిమిషం.
హాయ్ చెప్తుంది. Say hi.
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్
హాయ్ చెప్తున్నావా నాన్న? హాయ్ చెప్తున్నావా?
పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం భూతాం తత్తద్వేదావయః
హాయ్. అన్నిటికీ బొట్లు అయితే పెడుతున్నాడు.
యత్పురుషేణ హవిషా దేవాయస్సుమతన్వత వసంతో అస్యాస్తి ధార్జం గ్రీష్మయుద్మశరద్దవిః అతన్ను పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత రాజ్యా ఉషయశ్చ యే శతం జీవేమ శరదస్య వీరా.
కమెంట్ గైస్, ఈ కార్ ఎలా ఉందో మీరు కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో.
మెల్లగా కింది దాకా రాని, మొత్తం కింది వరకు రాని. దీనికి ఏదన్నా పైకి లేవకుండా
అక్కడ గుమ్మడికాయ కొడుతున్నారు. సో మా పాప ఉండకూడదు కాబట్టి నేను ఇక్కడ పక్కకు వచ్చాను. సో ఇక్కడ నుంచి చూపిస్తున్నాను మీకు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కార్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తీసు.
నిమ్మకాయలు తొప్పిస్తున్నారా? ఏ ఒక్క నిమిషం ఆగే. ఏ షే లే లే
అదే స్వీట్ కోసం చూస్తున్నాను.
పోనీ.
వాహనం వృషభో యస్యా వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. సిద్ధేశ్వరాయ నమః. గట్టిగా పలక. బులో వెండికొండ సిద్ధేశ్వర భగవాన్ కీ నైవేద్యం ఏమన్నా తెచ్చిరా?
జై.
స్వీట్ అరే.
మా వాహన పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదైతే బయట నుంచి తీసిన వీడియో చూడండి. మీకు అక్కడ శివలింగం కనిపిస్తుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అసలు ఈ చుట్టుపక్కల ఏరియా అంతా చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసే వాళ్ళల్లో ఎవరైనా శివుడు భక్తులైతే ఉండేటట్టయితే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel Priya Uday Stories.